శంకర్రావు గురువు గారికి, పత్రిజీ గారికి, జీకే సార్కి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఈ విశ్వానికి, మీకు అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలు. నా పేరు కింతాడ చంద్రకళ, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాను. ముందుగా నా ఎక్స్పీరియన్స్ ఒక 15 minutes share చేసుకున్నాక మనం టాపిక్లోకి వెళ్దాం మాస్టర్స్. నేను ధ్యానంలోనికి ఎలా వచ్చాను, స్పిరిచువల్ టాబ్లెట్స్ ఎలాగ నేను నేర్చుకున్నాను, దాన్ని నేను ఏ రకంగా ఇంప్లిమెంట్ చేశాను అనేది కొంత మీకు అవగాహన ఇచ్చాక నేను టాపిక్ లోనికి వెళ్తాను. ఓకేనా సార్? ప్రాబ్లం లేదు. ఓకే మాస్టర్స్, నేను 2017లోనే మెడిటేషన్లోనికి వచ్చానండి. అంటే నేను రాకముందు స్కూల్లో టీచర్గా వర్క్ చేసేదాన్ని. ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మాస్టర్స్, మనందరికీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరి వాస్తవానికి వాళ్ళే సృష్టికర్తలు. ప్రతి ఒక్కరూ కూడా మన డిజైనింగ్ మనమే చేసుకున్నాము. ఎవరు ఏ టైంలో మనం మెడిటేషన్లోనికి రావాలి, ఏ రకమైన సాధన చేయాలి, ఎలాగ మనం జీవిత లక్ష్యం పెట్టుకోవాలనేది ప్రతి ఒక్కరు కూడా డిజైన్ చేసుకునే వస్తామండి. కాకపోతే ప్రతి ఒక్కరికి ధ్యాని అయిన వాళ్ళకి రెండు రకాల జీవితాలు ఉంటాయండి. ధ్యానం ముందు ఒక రకమైన జీవితం ఉంటది, ధ్యానం తర్వాత ఇంకొక రకమైన జీవితం ఉంటది. ధ్యానం ముందు ఏంటంటే ఎరుక లేకుండా ఉంటాం అన్నమాట. మనకి ఎరుక లేకుండా ఉంటాము. ప్రకృతి ఎన్నో రకాలుగా మనకి సంకేతాలు ఇచ్చినా కూడా వాటిని మనం సరిగ్గా అర్థం చేసుకోలేము. అదే ధ్యానం తర్వాత అయితే మనకి ఎరుక అనేది మనకి వస్తది. ఆ ఎరుక రావడం వల్ల మనం ప్రకృతితో మనం కనెక్ట్ అవుతాము. దానితో విశ్వం ఏదైతే మనకు చెప్పాలనుకుందో అది మనం కొద్ది కొద్దిగా జ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా ధ్యానం నుండి జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతాము. జ్ఞానం నుంచి అద్భుతంగా మనం విశ్వం యొక్క సంకేతాలను మనం గుర్తించగలుగుతాం. ఆ రకంగా నేను ధ్యానానికి ముందు నాకు ఎరుక లేకపోవడం వల్ల ఎన్నో రకాలుగా నాకు ప్రకృతి తెలియజేయించినా నేను తెలుసుకోలేకపోయానండి. ప్రాపంచికమైన విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టేదాన్ని. దానివల్ల నేను స్కూల్కి వెళ్ళినప్పుడు నాకు రైట్ లెగ్కి యాక్సిడెంట్ అనేది జరిగింది. దానివల్ల నేను స్కూల్ మానేయవలసి వచ్చింది. తర్వాత నేను 2017లో మెడిటేషన్కి కనెక్ట్ అవ్వడము, శంకర్రావు గురువు గారి దగ్గర నేర్చుకోవడం, 41 రోజులు ధ్యాన సాధన పూర్తిగా చేయటము, ఆ తర్వాత మా గురువు గారు ఎంతో నేర్పించారు. కాకపోతే నాకు అప్పుడుకున్న అవగాహన బట్టి, నా ఉన్న ఆత్మ పరిస్థితిని బట్టి నేను ఒక 20% మాత్రమే నేర్చుకోగలిగానండి. అందులో 10% మాత్రమే నా జీవితంలో నేను అవలంబించాను. తర్వాత ఇంకా మళ్ళీ నేను అంటే ధ్యానం నేర్చుకున్నా పూర్తిగా అంత అవగాహన లేకపోవడం వల్ల నేను మళ్ళీ ప్రాపంచికమైన విషయాల మీద దృష్టి పెట్టి నేను స్కూల్కి వెళ్ళిపోవడము. కాకపోతే కొంత తెలుసుకున్నది ఉంది, మాట మీద కొంత అదుపు, అలాగే స్కూల్లో కొంతవరకు పిల్లలకి నేను ఏదైతే క్లాసులకు వెళ్ళేదాన్నో ఆ పిల్లలకి మెడిటేషన్ నేర్పించటము, అలాగా కొంతవరకు నేను పాటించగలిగాను.
తర్వాత ఇంకా రిజర్వ్డ్గా ఉండడం అది కొంతవరకు అలాగా పాటించానండి. మళ్ళీ నాకు 2 years తర్వాత సేమ్ రైట్ లెగ్కే నాకు మళ్ళీ యాక్సిడెంట్ అనేది జరిగింది. మళ్ళీ నాకు వదిలేయాల్సి వచ్చిందనమాట. ఈసారి నేను మాత్రం అప్పుడు అబ్జర్వ్ చేసుకున్నాను, ఏంటి ఎందుకు ఇలా జరిగింది. ఫస్ట్ టైం అయితే మెడిటేషన్ తెలియక ముందు అలాగ జరిగింది. ఓకే, 2 years లో ఈ మధ్య కాలంలో నేను నాన్ వెజ్ మానేశాను, మెడిటేషన్ అయితే పిల్లలకి నేర్పించాను, నేను కొంతవరకు కొంత మారాను. అయినా కూడా నాకు ఎందుకు ఇలా జరిగింది, నేను స్కూల్ మానేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పేసి నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నానండి. క్వశ్చన్ చేసుకున్నప్పుడు అప్పుడు మళ్ళీ నాకు మళ్ళీ మెడిటేషన్కి నేను మళ్ళీ కనెక్ట్ అవ్వడము, నేను మా గురువు గారికి మళ్ళీ నేను అడగడము, నాకు అప్పటికే మా గురువు గారు బాడీ వెకేట్ చేశారు. మళ్ళీ అప్పుడు నాకు గురువు జ్ఞానం తెలుసుకోవాలన్న తపన అనేది కలిగిందనమాట. అప్పుడు నేను విశ్వంలో దండం పెట్టుకోవడం, అప్పుడు మళ్ళీ నాకు వేరే గురువు గారు రమా గారు అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చి ఆవిడ మాకు ఇక్కడ నేర్పించారు. ఆవిడ దగ్గర మళ్ళీ ధ్యానం నేర్చుకోవడం, మళ్ళీ అక్కడ 41 days చేయడము, అక్కడ జ్ఞానం అనేది తీసుకోవడం, అక్కడ మంచి మంచి అనుభవాలు అనేవి పొందడం అనేది నాకు జరిగింది. రెండోసారి నేను ఎప్పుడైతే మళ్ళీ ధ్యానానికి కనెక్ట్ అయ్యానో అప్పుడు చాలా మంచి అనుభవాలు అనేవి పొందాను. ఎప్పుడు కూడా చిన్నపిల్లలు ఎక్కువ కల్లోకి వచ్చేవారు అనమాట. చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం, చిన్నపిల్లలతోనే ఎక్కువగా నేను తిరగడము, చిన్నపిల్లలకి నేను ఇంకా పాలు ఇవ్వడము, అలాగే నాకు ఎప్పుడు కళ్ళు మెడిటేషన్ లో కూడా ఎక్స్పీరియన్సెస్ అలాగే వచ్చేవన్నమాట. మా మేడంని అడిగితే చెప్పారు, మీకు ఎంతో మంది ఆధ్యాత్మిక పుత్రులు ఉన్నారండి, మీ ఆధ్యాత్మిక పుత్రులు మీ జ్ఞానం కోసం ఎదురు చూస్తున్నారు, మీరు ఎక్కువగా నేర్చుకోవాలి, జ్ఞానం నేర్చుకోవాలి, అందరికీ పంచాలి అని చెప్పేసి ఆవిడ చెప్పారు. దాన్ని బట్టి నేను ఆధ్యాత్మిక పుత్రులు అంటే స్కూల్లో పిల్లలేమో అనుకొని ఫస్ట్ ప్రైమరీ స్కూల్స్కి వెళ్ళి నేర్పించేదాన్ని, మెడిటేషన్ నేర్పించేదాన్ని వీక్లీ వన్స్. తర్వాత తర్వాత ఇంకా ఆధ్యాత్మిక పుత్రులు అంటే ఇంకా కేవలం స్కూల్లో పిల్లలే కాదు, అందరూ అంటే ఎవరైతే నా ద్వారా జ్ఞానాన్ని తెలుసుకుంటారో వాళ్ళందరూ కూడా నాకు ఆధ్యాత్మిక పుత్రులే అవుతారు. ఇప్పుడు మీ అందరికీ కూడా చెప్తున్నాను, అది మీరు కూడా నాకు ఒక రకంగా ఆధ్యాత్మిక పుత్రులే అని అనేసి నాకు తర్వాత ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ కోర్స్ నేర్చుకున్నాక నాకు అర్థమైందండి. దాన్ని బట్టి ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా క్లాసెస్ చెప్పడం అనేది మొదలు పెట్టాను. నేను 2020లో ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్కి నేను కనెక్ట్ అయ్యాను. దీనికి కనెక్ట్ అవ్వకముందు నాకు స్పాండిలైటిస్ ప్రాబ్లం అనేది ఉండేది. అసలు నేను మెడిటేషన్ చేస్తూ నేను ఇంత వర్క్ చేస్తున్నా, స్కూల్కి వెళ్ళి చెప్తున్నా, నాకు ఎందుకు స్పాండిలైటిస్ ప్రాబ్లం వచ్చిందని నేను తెలుసుకోవాలని నాకు తపన కలిగింది. అప్పుడు నేను 2020లో ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ కోర్సులో జాయిన్ అయ్యాను. కోర్సులో జాయిన్ అయినప్పుడు నాకు థర్డ్ మాడ్యూల్లో అర్థమైందనమాట. నాకు నా ఆధ్యాత్మిక బద్ధకమే నాకు ఈ మెయిన్ నా ప్రాబ్లంకి రీజన్ అనేది నాకు తెలిసింది. అంటే నేను నేర్చుకున్నా కూడా ఎవరికి ఎక్కువగా చెప్పడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు. నా వరకు నేను సబ్జెక్ట్ నేర్చుకునేదాన్ని, నా వరకు నేను టాపిక్స్ ప్రిపేర్ అయ్యేదాన్ని, నా వరకు నేను బుక్స్ లో నేను మెయింటైన్ చేసుకునేదాన్ని, కానీ ఎవరికి చెప్పడానికి పెద్దగా సంతృప్తి చూపించలేదన్నమాట. ఇంకా అప్పుడు ఇది ఎప్పుడైతే తెలిసిందో అందరికీ పంచాలి. స్పాండిలైటిస్ అంటే హెడేక్, ఎక్కువగా హెడేక్, వామిటింగ్స్ అనేవి వచ్చేవి. హెడేక్ అంటే ఎక్కువగా మనకి ఏంటంటే ఇది ఆధ్యాత్మికానికి సంబంధించింది, ఇది ప్రాపంచికానికి సంబంధించింది. మన ఏదైతే మనకు వస్తూ ఉంటుందో అది మనందరికీ ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉండాలన్నమాట. మనలోనే ఎప్పుడు ఉంచుకోవడానికి మనం ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకూడదు. అది ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో, రీజన్ ఎప్పుడైతే ఆ నరాలకు సంబంధించిన ప్రాబ్లం ఇదని తెలుసుకున్నానో, ఇంకప్పటి నుంచి నేను నేర్చుకోవడము, నేర్చుకున్న అందరికీ పంచటము అనేది నేను ఇంప్లిమెంట్ చేశానండి. అప్పటి నుంచి స్పిరిచువల్ టాబ్లెట్స్ కోర్స్ నేను తెలుగులో నేర్చుకున్నాను, తెలుగులో క్లాసెస్ చెప్పాను. అలాగే కోఆర్డినేటర్ గా వర్క్ చేశాను, ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాసెస్ చెప్పేదాన్ని. దేవాలయాలే ధ్యానాలయాలు అని చెప్పేసి గుళ్ళకి కూడా వెళ్ళి నేను ధ్యాన ప్రచారం అనేది చేసేదాన్ని. స్కూల్స్ కూడా వెళ్ళేదాన్ని, పిల్లలకి మెడిటేషన్ నేర్పించేదాన్ని. ఇంకా ఆఫ్లైన్ కూడా ఈ సెషన్స్, స్పిరిచువల్ టాబ్లెట్ సెషన్స్ నేర్పించానండి. నెక్స్ట్ ఇంకా దీని మీద ఇంకా ఇంట్రెస్ట్ కలిగి నేను ఇంగ్లీష్ లో కూడా ఈ టాపిక్స్ నేర్చుకున్నాను. ఈ సబ్జెక్ట్ ఇంగ్లీష్ లో కూడా నేర్చుకొని నేను వియత్నాం వాళ్ళకి కూడా నేను కోఆర్డినేటర్ గా వర్క్ చేసి వాళ్ళకి కూడా నేను ఇంగ్లీష్ లో సెషన్స్ అనేవి చెప్పాను. నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ ఆస్ట్రేలియా వాళ్ళకి నేను సెషన్స్ తీసుకుంటున్నానండి. అలాగే మన ఈ ఆఫ్లైన్ సెషన్స్ వేరే ఊర్లో రీసెంట్ గా కృష్ణా జిల్లా వరకు వెళ్ళి అక్కడ కూడా మన స్పిరిచువల్ టాబ్లెట్స్ అనేవి అందరికీ ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది మాస్టర్. ఈ రకంగా నా జర్నీ అనేది జరుగుతుందండి. ఇలాగా ఇప్పటికి ప్రెసెంట్ L2 అయితే చేస్తున్నాను. ఇంకా ఇంకా ఈ సబ్జెక్ట్ నేను బాగా నేర్చుకోవాలి, ఇంకా వీటి మీద బాగా పట్టు సాధించి ఇంకా అందరికీ ఈ జ్ఞానాన్ని అందించాలి అనేది నా తపన మాస్టర్. ఇది బ్రీఫ్ గా నా ఇంట్రొడక్షన్ అండి. ఇప్పుడు ప్రెసెంట్ మనం టాపిక్ లోనికి వెళ్దాము. ఏదైతే ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నామో చాలకుడు నుంచి శాసనుడు, ఇది ఆల్రెడీ పత్రిజీ గారు కూడా మనకి ఒక కాన్సెప్ట్ కింద చెప్పడం అనేది జరిగింది. దీనినే మనం స్పిరిచువల్ టాబ్లెట్స్ లో 6 టాబ్లెట్స్ కాన్సెప్ట్ కింద మనం చెప్పుకుంటాం అనమాట. మీకు స్పిరిచువల్ టాబ్లెట్స్ అంటే అవగాహన ఉందో లేదో కొంచెం బ్రీఫ్ గా చెప్తాను. జీకే సార్ గురించి అందరికీ తెలుసు కదా. మన పత్రిజీ గారే చెప్పారు, కోహినూర్ డైమండ్ తో జీకే సార్ని పోల్చారండి. ఎందుకంటే అతను అంత అద్భుతంగా తను ఒక డాక్టర్ అయి ఉండి కూడా ఎంతో రీసెర్చ్ చేసి ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ అనే వాటిని కనుక్కోవడం అనేది జరిగింది. ఆధ్యాత్మిక గుళికలు, ఇదంతా జ్ఞానానికి సంబంధించిన విజ్డమ్ క్యాప్సూల్స్. ఇవి ఎప్పుడైతే మనం నేర్చుకొని మనం ఎప్పుడైతే మన జీవితంలో అవలంబిస్తామో తప్పకుండా మన అనారోగ్యాలకి అసలు మూల కారణం ఏంటనేది మనం తెలుసుకోగలుగుతాము. దీన్ని ఎప్పుడైతే మనం ఆచరించడం ద్వారా మన రూట్ నుంచి అనారోగ్యాన్ని మన శరీరాల నుంచి మనం తొలగించుకోవడం అనేది చక్కగా జరుగుతుంది. ఇది బ్రీఫ్ గా నేను మీకు చెప్పాను. నెక్స్ట్ ఇంకా దీన్నే ఏదైతే ఇప్పుడు వరకు జీకే సారు 550 స్పిరిచువల్ టాబ్లెట్స్ ని కనుగొనడం అనేది జరిగిందండి. అందులో కొన్ని పుస్తక రూపంలో ఉన్నాయి, ఇంకొన్ని ఆడియోస్ రూపంలో ఉన్నాయండి. వాటిని ఇంకా పుస్తక రూపంలో తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ మనకి హిందీలోని, ఇంగ్లీష్ లోని, కన్నడ, ఇంకా మరాఠీ, ఇంకా వేరే లాంగ్వేజెస్ లో కూడా మనం వీటిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. అక్కడ కూడా ఇప్పుడు నార్త్ లో కూడా బాగా చక్కగా ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ అనేది స్ప్రెడ్ అయ్యింది. తెలుగులో కూడా, ఇంకా మనకి తమిళంలో కూడా ప్రసన్న మేడం చక్కగా చేస్తున్నారు. ఇలా అద్భుతంగా అందరికీ జ్ఞానం పంచాలి అనేది మా అందరి ఉద్దేశం అండి. అయితే ఇందులోనే మనకి ఈ స్పిరిచువల్ టాబ్లెట్స్ 550 కాన్సెప్ట్స్ లోనే 1 tablets, 2 tablets, 3 tablets, 4, 5, 6, 7, 9, 10 and 12 ఈ రకంగా కాన్సెప్ట్స్ ని డివైడ్ చేయడం అనేది జరిగింది. అందులో ఇప్పుడు మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్ ఏంటంటే 6 టాబ్లెట్స్ కాన్సెప్ట్ కింద వస్తుంది అనమాట, చాలకుడు నుంచి శాసనం. అయితే ఫస్ట్ చాలకుడు అంటే ఏంటి అని అంటే ఇవి ఆత్మపరంగా మనం తీసుకునే స్టేజెస్ అన్నమాట. అంటే ఒక భూమి మీదకి ఆత్మ ఒక శరీరాన్ని ధరించి ఎప్పుడైతే భూమి మీదకి వస్తుందో, జన్మ తీసుకుని వస్తుందో, ఈ వచ్చే క్రమంలో అది రకరకాల స్టేజెస్ లో ఉంటదన్నమాట. అంటే ఆత్మ దశలు, ఇక్కడ మనం దశల కింద చెప్పుకోవచ్చు. అన్ని ఆత్మలు ఇప్పుడు మనం చూసుకుంటే భూమి మీద ఉన్న అన్ని ఆత్మలు, అందరి మనుషులు ఒకే రకమైన వయసు కలవారు ఎలాగైతే ఉండరో, అలాగే అన్ని ఆత్మలకి కూడా ఒకే రకమైన జ్ఞానం అనేది ఉండదండి. ఒక్కొక్కరికి వాళ్ళ వాళ్ళ దశలను బట్టి, వాళ్ళకి ఆత్మస్థాయిని బట్టి వాళ్ళకి జ్ఞానం అనేది ఉంటుందన్నమాట. దీన్నే మనం శైశవాత్మలు, బాలాత్మలు, యవ్వనాత్మలు, ప్రౌఢాత్మలు, వృద్ధాత్మలు, విముక్తాత్మల కింద మనం చెప్పుకోవచ్చు. దాన్నే మన ఇక్కడ చాలకుడు నుంచి శాసనుడి కింద చెప్పేటప్పుడు ఏంటంటే చాలకుడు అంటే దేనికి చలించని వాడే అన్నమాట. ఆత్మలో మొదటి స్థాయి అంటే ఇంకా వాళ్ళకి పూర్తిగా ఆత్మజ్ఞానం గురించి అసలు వాళ్ళకి అవగాహనే ఉండదు. కేవలం ప్రాపంచికంగానే వాళ్ళు భూమి మీద బతికేస్తారు. అంటే ఏంటి, ఇక్కడ మనుషుల్ని వాళ్ళ వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని బట్టి, వాళ్ళ యొక్క ప్రవర్తనను బట్టి వాళ్ళు ఏ స్థాయికి చెందారు అనేది మనం తెలుసుకోవచ్చు. ఈవెన్ మన స్థాయి కూడా ఏ రకంగా ఉంది, మనం ఇంకా ఎంత ఎదగాలి, మనం ఇంకా ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే మనం ఇంకా ఏం చెయ్యాలి అనేది కూడా మనం చూచాయిగా మనం తెలుసుకోవచ్చు మాస్టర్స్. అందులో ఫస్ట్ చాలకుడు. చాలకుడు అని అంటే దేనికి చలించని వాడంటే ఏ విషయానికి అతడు చలించడు. అంటే కేవలం ప్రాపంచికంగా వచ్చామా, భూమి మీద పుట్టామా, తిన్నామా, నాది నాకు, నా పిల్లలు, నా కుటుంబము, అంతవరకే తన జీవితం అన్నమాట. ఇంకా ఎవరి గురించి పట్టించుకోడు, ఎవరు ఏమైపోయినా తనకు అవసరం లేదు, తన జీవితంలోనే తను బ్రతుకుతాడనమాట. అలా ఉండేవాడు చాలకుడు, దేనికి చలించని వాడు అనమాట. ఏ విషయం గురించి తను అసలు పట్టించుకోడు. వాళ్ళందరూ కూడా చాలకుడు స్టేజ్ కింద మనం చెప్పుకోవచ్చు. వాళ్ళకి భయాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయండి. వాళ్ళకి స్వార్థం కూడా ఎక్కువగా ఉంటది. ఎందుకంటే వాళ్ళ కుటుంబం వరకు మాత్రమే వాళ్ళు చూసుకుంటారనమాట. ఏ విషయాల గురించి కానీ పక్క వాళ్ళు ఏమైపోయినా గురించి కూడా వాళ్ళకి అనవసరం. ఇలాగ కొన్ని జన్మలు కొన్ని అలాగ గడిచిపోయాక తర్వాత తర్వాత వాళ్ళకి అర్థమవుతది. తనకి అలాగ తను అలా చాలకుడు స్టేజ్ లో తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అలా తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల తనకి ఏంటంటే ఆ తప్పులకు తగ్గ కర్మని అనుభవిస్తూ ఉంటాడు అనమాట. కష్టాలు అనేవి పొందుతూ ఉంటాడు. అప్పుడు తనకు అర్థమవుతది, కష్టకాలంలో ఎవరు తనకి సహాయం చేయలేనప్పుడు నేను ఇంకొకరికి సహాయం చేస్తే నాకు ఇంకొకరు సహాయం చేస్తారు అనే జ్ఞానాన్ని పొందుతాడు. అలా నెమ్మది నెమ్మదిగా వేరే వాళ్ళకి సహాయం చెయ్యాలి, కష్టకాలంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి సహాయం చేస్తే నేను కష్టంలో ఉన్నప్పుడు నాకు సహాయం అనేది లభిస్తాది అనేది తెలుసుకొని నెమ్మదిగా తను ఏంటంటే ఇతరులకు సహాయం చేయడం అనేది నేర్చుకుంటాడు అనమాట. మాట సహాయం కానీ లేకపోతే ఏ రకమైన సహాయం అవసరం అవుతుందో వాళ్ళకి ఆ రకంగా సహాయం చేయడం అనేది నేర్చుకుంటాడు. అలా చాలకుడు స్టేజ్ నుంచి నెమ్మదిగా నెక్స్ట్ స్టేజ్ కి వస్తాడు. అలా నేర్చుకుంటూ నేర్చుకుంటూ మొత్తం నెమ్మది కొంత కొంత తన జ్ఞానాన్ని కూడా నేర్చుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేది శ్రవణుడు స్టేజ్ అన్నమాట. శ్రవణుడు స్టేజ్ అంటే ఇదేంటంటే కేవలం వినడం అనమాట. అంటే ఇక్కడ ఏదైతే తను తెలుసుకున్నాడో జ్ఞానాన్ని ఇక్కడ నెమ్మది నెమ్మదిగా వినడానికి తను ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ లో ఏదైతే తన చాలకుడు స్టేజ్ లో ఎవరి గురించి పట్టించుకోకుండా కేవలం తన స్వార్థం వరకే చూసుకున్నాడో, ఎప్పుడైతే కష్టాలు వచ్చాక లేదు నేను ఒకరికి సహాయం చేస్తే నేను కూడా సహాయం పొందుతాను అనే అవగాహన తను పొందాక సహాయం చేయడం మొదలు పెడతాడు. తర్వాత ఈ ప్రవచనాలు వినటము, ఎలాగైతే తన కష్టాల నుంచి బయటపడాలి అని అంటే ఈ ప్రవచనాలు వినడం అనేది స్టార్ట్ చేస్తాడు అనమాట. అలాగా వినడం స్టేజ్ లోనికి వస్తాడు. ఈ భగవంతుడు గుడికి వెళ్ళడము, అక్కడ ప్రవచనాలు వింటూ ఉండడము, లేదా టీవీలో వినడము, ఎక్కడైనా ఎవరైనా చెప్తున్నారు అని అంటే వినడం, అలాగా వినడానికి తను అలవాటు పడతాడు అనమాట. అలా విన్నప్పుడు తనకి కొంత మనశ్శాంతి అనేది కలుగుతుంది. ఆహా, నిజమే, ఇది మనమే క్రియేట్ చేసుకున్నాము, మన జీవితంలో వచ్చే కష్టాలకి సుఖాలకి మనమే కారణము, ఎవరు దీనికి కారణం కాదు అనే దాన్ని వినడం ద్వారా తను నేర్చుకుంటాడనమాట. అలాగా వినడం మొదలు పెడతాడు. ఫస్ట్ చాలకుడు స్టేజు, తర్వాత శ్రవణుడు స్టేజ్. అంటే ఎవరైనా ఏదైనా చెప్పినా, మంచి వాక్యాలు ఎవరైనా చెప్తున్నా కూడా వినడానికి ప్రయత్నం చేస్తాడు. అలా శ్రవణుడు స్టేజ్ అయ్యాక శ్రవణుడిలో కొన్ని జన్మలు అనేవి గడిచిపోతాయండి. శ్రవణుడు స్టేజ్ లో ఉన్నా కూడా విన్నా తను గ్రహించే శక్తి అనేది తనకు ఉండదన్నమాట. తన ఆత్మస్థాయిని బట్టి వింటాడంతే, అక్కడిదక్కడ వినేసి మళ్ళీ తన పనిలోకి తను వెళ్ళిపోతాడు. ఎందుకంటే అంతా విని అవగాహన చేసుకుని గ్రహించే శక్తి అనేది వాళ్ళకి లేకపోవడము, అలాగే ఇంకా వాళ్ళు పాటించాలి. ఎందుకంటే ప్రతి ఆత్మ స్థాయికి, ప్రతి ఆత్మకి కూడా తన డిజైనింగ్ బట్టే ఉంటది. తన లోపల ఆత్మ ఏ రకంగా అయితే డిజైన్ చేసుకుంటాదో ఆ రకంగానే తన జీవితం అనేది గడుస్తుంది అనమాట. విన్నది కూడా కొందరు ఆచరించరు, అక్కడిదక్కడే వినేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆ రకమైన స్టేజ్ లో కొన్ని జన్మలు అనేవి గడిచిపోతాయి. అలా అయిపోయాక నెక్స్ట్ శ్రవణుడి నుంచి గ్రాహకుడు స్టేజ్కి వస్తాడు. గ్రాహకుడు స్టేజ్ అంటే గ్రహించడం అనమాట. ఏదైనా ఎవరైనా చెప్పారు అని అంటే ఇందులో ఎంత ఉంది, ఇందులో నిజం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉంది, ఇందులో ఏంటి, నేను ఏం నేర్చుకోవాలి, నేనేం పాటించాలి, అసలు జీవితం అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి, తను గ్రహించడానికి, అందులో ఉన్న అర్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేస్తాడనమాట. ఇందులో మనం ఇక్కడే మన కొన్ని ఒక ఎగ్జాంపుల్ కూడా మనం చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక పంతులు గారు ఇలాగా చెప్తున్నారనమాట. ఇద్దరు మనుషులు ఉన్నారు. ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు ఒక మనిషి ఏం చేశాడంటే, ఇద్దరు అద్దిళ్లలో ఉన్నారనమాట. అద్దిళ్లలో ఉన్నప్పుడు ఒక అతను ఏంటంటే తను ఏదైతే సంపాదించాడో అంతా కూడా ఆ ఇంటి మీద ఖర్చు పెట్టాడు. ఆ ఇంటికి పెయింటింగ్లు వేయించడము, ఇంటికి గచ్చులు పోతే గచ్చులు చేయించడము, అలాగా ఆ ఇంటికి ఖర్చు పెడతాడు అనమాట. ఇంకొక అతను ఏం చేస్తాడు, ఆ ఇంట్లోకి వస్తువులు కొనుక్కుంటాడు. ఆ ఇంటికి అవసరమైన ఫ్రిడ్జ్, తనకు కావాల్సిన టీవీ, లేకపోతే తనకు కావాల్సిన సామాన్లు అవన్నీ ఖర్చు పెడతాడు అనమాట. వాటికి ఖర్చు చేస్తాడు. తర్వాత ఒకసారి ఇంటి యజమాని వస్తాడు, ఇద్దరిని కూడా ఇల్లు ఖాళీ చేసేయమని చెప్తాడనమాట. ఇల్లు ఖాళీ చేసేయమని చెప్తే ఎవడైతే ఫస్ట్ తన ఇంటి కోసం ఏదైతే తనది కాని ఇంటి కోసం అని చెప్పేసి పెయింటింగ్ వేయించడము, గచ్చులు చేయించడము ఏదైతే చేసి ఇంటి మరమ్మతుల కోసం చేశాడో అతడు లబోదిబం అని బాధపడతాడు. ఎందుకనంటే తను కేవలము ఇంటి కోసమే తను తాపత్రయపడ్డాడు కాబట్టి. రెండో అతను ఎప్పుడైతే ఖాళీ చేయమన్నాడో శుభ్రంగా అతను తన సామాన్లు పట్టుకొని తను వెళ్ళిపోతాడనమాట. ఇక్కడ మనం ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు అంటే, ఇల్లు అనేది మన ఈ శరీరం కింద మనం తీసుకుంటే, ఎవరైతే కేవలం ఈ శరీరము ఈ ప్రాపంచికమైన విషయాల మీద ఎవరైతే తాపత్రయపడుతూ ఉంటారో, వీటి కోసం ఎవరైతే తపన చెందుతారో, ఎప్పుడైతే మనకు చావు వచ్చి ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు మనం ఏమి మోసుకొని వెళ్ళమండి. కేవలము మనకి ఏ జ్ఞానం లేకపోవడం వల్ల మనం చాలా బాధతోటి వెళ్ళవలసి వస్తుంది. ఈ శరీరం మీద తాపత్రయంతో పిల్లలు మమకారంతో ఉండిపోవడం వల్ల వాళ్ళు భూమిని వదిలి వెళ్ళడానికి ఇష్టపడక ఇంకా భూమి మీదే వాళ్ళు ఆత్మల కింద తిరుగుతూ ఉంటారనమాట. అదే ఎవరైతే జ్ఞానాన్ని తెలుసుకొని, ఎవరైతే ఇంటి కోసం ఖర్చు పెట్టకుండా తన శరీరం కోసం అని కాకుండా జ్ఞానం కోసం ఖర్చు పెడతారో, ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్చుకుంటారో, ఎంతో కొంత సాధన చేస్తారో, వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని పొందుతారో ఆ జ్ఞానంతో ఎప్పటికైనా ఈ శరీరాన్ని వదిలేయాల్సిందే, ఇది మన సొంత ఇల్లు కాదు, భూమి ఒక పాఠశాల అనేది ఎప్పుడైతే వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందుతారో వాళ్ళు ఆ ఇంటిని వదిలేస్తారో, ఆ శరీరాన్ని వదిలేసి చక్కగా వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని సంపాదించారో ఆ జ్ఞానంతో అద్భుతంగా ఇతర లోకాలకి వెళ్ళిపోతారనమాట. ఈ రకంగా ఆ గ్రాహక శక్తి ఏదైతే ఆ చెప్పిన దాన్ని అర్థం చేసుకుని జీవితంలో అవలంబించడం అనేది ఆ స్టేజ్కి తర్వాత నెమ్మదిగా వస్తారనమాట. మొదట చాలకుడు స్టేజ్ లో ఉంటారు, ఏ రకంగా దేన్ని అర్థం చేసుకోలేరు. ఆ స్టేజ్ లో వాళ్ళకి స్వార్థము, భయము అనేది ఎక్కువగా ఉంటది. రెండోది శ్రవణుడు స్టేజ్ లో ఉంటారు. శ్రవణుడు స్టేజ్ లో కేవలం వినడం వరకే ఉంటారండి, కానీ వాళ్ళు గ్రహించలేరు, అలాగని వాళ్ళ జీవితంలో కూడా పాటించలేరు. తర్వాత వచ్చేది గ్రాహకుడు స్టేజ్, అంటే చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అలాగే ఏదైతే అర్థం చేసుకున్నారో వాళ్ళ జీవితంలో ఆచరించడానికి కూడా ప్రయత్నం చేస్తారనమాట. అది గ్రాహకుడు స్టేజ్. గ్రాహకుడు స్టేజ్ అయిపోయాక అలాగ కొన్నాళ్ళు అలా కొన్ని జన్మలు అలా గడిచిపోయాక గ్రాహకుడు స్టేజ్ నుంచి సాధకుడు స్టేజ్కి వెళ్తారనమాట. ఇక్కడ సాధకుడు స్టేజ్ అని అంటే కేవలం సాధన, అంటే ఏదైతే గ్రహించాడో, ఇప్పుడు ధ్యానం గురించే మనం తీసుకున్నాం అనుకోండి, చెప్తాం మనందరం కూడా ధ్యానం చేసుకోండి, ధ్యానం చేసుకోవడం వల్ల అద్భుతంగా మీరు విశ్వశక్తిని పొందగలుగుతారు, మీ అనారోగ్యాన్ని మీరే తొలగించుకోగలుగుతారు, చక్కగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు అని మనం చాలా మందికి చెప్తాం, ప్రచారాలు అది చేస్తూ ఉంటాం. కానీ అందరూ వింటారు, కానీ కొందరు మాత్రమే ఆచరిస్తారు, కొందరు మాత్రమే దాన్ని సాధనలోనికి దిగుతారనమాట. అది వాళ్ళ వాళ్ళ ఆత్మస్థాయి మీద ఆధారపడి ఉంటారు. అలాగే ఏదైతే తను ఏదైతే తెలిసాడో, గ్రహించాడో, ఏదైతే తను తెలుసుకున్నాడో ఆ దాన్ని సాధనలో పెట్టడానికి ప్రయత్నిస్తాడనమాట. ఆహా, నేను ఒక ఆత్మస్వరూపుణ్ణి, నేను భూమి మీద కేవలం నేర్చుకోవడానికే వచ్చాను, ఈ భూమి అనేది శాశ్వతం కాదు, మనందరం ఆత్మలోకానికి వెళ్ళిపోతాము అనేది ఎప్పుడైతే తను తెలుసుకుంటాడో, ఆ సత్యాన్ని గ్రహిస్తాడో తను సాధనలోనికి దిగుతాడనమాట. సాధనలోనికి దిగి సాధన అప్పుడు చేయడం అనేది స్టార్ట్ చేస్తాడు. ఇంకా గంటలు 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 గంటల సాధన. ఎందుకంటే మనం ఏదైతే మనం ఇప్పుడు చూడండి, దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవచ్చు. స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక పిల్లవాడు ఒక 10 days holidays పెట్టాడు అనుకోండి, ఏదో ఊరు వెళ్ళాడు నెపం మీద 10 days holidays పెట్టేశాడు. తర్వాత మళ్ళీ స్కూల్కి పంపించాం. పంపించినప్పుడు వాడికి ఆ 10 days homework కూడా వాడికి ఇస్తారు కదా. ఎందుకంటే టీచర్ ఎంతమంది టీచర్స్ వస్తారో అంతమంది నీకు ఇదిగో ఇంత హోంవర్క్ ఉండిపోయింది, నువ్వే చెయ్యాలి అని చెప్పేసి చెప్తారు. ఆ అబ్బాయికి కూర్చోబెట్టి రాత్రి పగలు కూర్చోబెట్టి ఆ అబ్బాయి చేత ఆ హోంవర్క్ అంతా చేయిస్తారు. అలాగే మనం కూడా ఆత్మస్వరూపులుగా భూమి మీదకి వచ్చినప్పుడు ధ్యానం అనేది మనకి మనం డిజైన్ చేసుకున్న దాన్ని బట్టి ఒక్కొక్క వయసులో మనకి ధ్యానం అనేది మనకి అలవడుతుంది అనమాట. అంతవరకు మనం ఏదైతే ధ్యానం అనే దాన్ని మనం మర్చిపోయామో అదంతా మనకి పెండింగ్ హోంవర్క్ లాంటిది అనమాట. దాన్ని కంప్లీట్ చేసుకోవడానికి మనం సాధనలో మనం గంటలు గంటలు మనం కూర్చుంటాం. కూర్చొని ఆ పెండింగ్ హోంవర్క్ అంతా ఎప్పుడైతే మనం కంప్లీట్ చేసుకుంటామో అప్పుడు మనం సాధనలో మనకి పరిపక్వత అనేది మనం సాధించగలుగుతాం అనమాట. అలాగే ధ్యానంలో తన సాధనలోనే కూర్చుంటాడు సాధకుడు. తన సాధనలో ఏదైతే తను నేర్చుకున్నాడో, గ్రహించాడో, తను అనుభవాలు పొందడం కోసం ఇలా ధ్యానంలో ఇలాగ అద్భుతంగా విశ్వశక్తి వస్తుంది, మూడో కన్ను తెరుచుకుంటది, మన గత జన్మలు చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా గ్రహిస్తాడు అనమాట. వినడం ద్వారా తను గ్రహిస్తాడు. గ్రహించింది సాధనలో తను అనుభవాలు పొందడం కోసం ప్రయత్నం చేస్తాడు. తన సొంతంగా అనుభవాలు పొందడం కోసం తను గంటలు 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 సాధన అనేది చేస్తాడు. అలా సాధకుడుగా కొన్ని జన్మలు అనేవి గడిచిపోతాయండి. అలా సాధకుడిగా గడిచిపోయాక సాధకుడి నుంచి తర్వాత వచ్చేది బోధకుడు స్టేజ్ అన్నమాట. అయితే ఈ సాధనలో ఏవైతే తన ఆత్మస్థాయిని బట్టి తనకి కొన్ని అనుభవాలు అనేవి కొన్ని వస్తాయన్నమాట. తన స్థితిని బట్టి తను ఏదైతే డిజైనింగ్ చేసుకున్నాడో దాన్ని బట్టి తనకి కొన్ని అనుభవాలు అనేవి వస్తాయి. అయితే ఆ అనుభవాలని అందరికీ పంచాలన్న తపన అనేది తనకి ఉంటదన్నమాట. నాకు ఇలాంటి అనుభవం వచ్చింది, నేను ఇది చూడగలిగాను, నేను పలానా గురువుల్ని కలవగలిగాను, పలానా జ్ఞానాన్ని నేను తీసుకోగలిగాను అన్న ఉద్దేశంతో వాళ్ళకి ఏంటంటే చెప్పాలన్న తపన అనేది కలుగుతది. అలా చెప్పే ఉద్దేశంతోనే వాళ్ళు ఏంటంటే బోధకుడు స్టేజ్కి వెళ్తారు. అంటే సాధన అయిపోయాక ఎన్నో జన్మల సాధనలో వాళ్ళు ఎంతో కొంత జ్ఞానాన్ని వాళ్ళు సంపాదించాక, ఎంతో కొంత అనుభవాలు వాళ్ళు పొందాక ఆ అనుభవాలని అందరికీ పంచడం కోసం వాళ్ళు బోధకుడు స్టేజ్కి వెళ్తారండి. బోధకుడు స్టేజ్ లో వాళ్ళు ఏంటంటే అందరికీ బోధిస్తారనమాట. వాళ్ళు ఏదైతే జ్ఞానాన్ని తీసుకున్నారో, వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో, వాళ్ళు ఏదైతే అనుభవాలు పొందారో ఆ పొందినవన్నిటినీ కూడా అందరికీ తెలియజేయించడం కోసం వాళ్ళు భూమి మీద జన్మలు తీసుకుంటారనమాట. బోధన స్టేజ్ లోనే వాళ్ళు ఎంతో అద్భుతంగా వాళ్ళు జన్మలు అనేవి తీసుకుంటారు. చక్కగా అందరికీ బోధించడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకుంటారు. అలా బోధకుడి స్టేజ్ లో వాళ్ళు బోధించాల్సిందంతా బోధించాక తర్వాత ఇంకా లాస్ట్ స్టేజ్ ఏంటంటే శాసనుడు. శాసనుడు అంటే ఇంకా అలాగ కొన్నాళ్ళు కొన్ని జన్మలు అలా బోధకుడి స్టేజ్ లో వాళ్ళకి అయిపోయాక వాళ్ళు ఇంకా శాసకుడి స్టేజ్ కి వెళ్ళిపోతారు. అంటే ఏంటి, వాళ్ళ మాటే శాసనం. ఇప్పుడు చూడండి, పత్రిజీ గారు కానీ, జీకే సార్ కానీ, ఈ అద్భుతమైన గురువులు వాళ్ళు ఏదైతే నోటంటే వాళ్ళు చెప్తారో ఆ మాట ఒక శాసనం లాగా అయిపోతుంది అనమాట. అలాగే బుద్ధుడు కానీ ఎవరైతే వాళ్ళు తీవ్ర సాధన చేసి బోధించి ఒక స్టేజ్కి వెళ్ళారో వాళ్ళందరూ వాళ్ళ మాటే శాసనం కింద వాళ్ళు అద్భుతంగా అలా శాసకుడి స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇవన్నీ కూడా ఆత్మ యొక్క దశలే. ఆత్మ ఎప్పుడైనా కూడా ఈ ఫస్ట్ దశ నుంచి చివరి దశ అయిన శాసకుడి స్టేజ్కి వెళ్ళాలని ప్రతి ఆత్మ కూడా కోరుకుంటది అనమాట. ప్రతి ఆత్మ తన ఎదుగుదలని కోరుకుంటది. అలాగే మనం మన యొక్క అవగాహన శక్తి బట్టి మనం ఏ స్టేజ్ లో ఉన్నామనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అలా ఇంకా శాసనుడు స్టేజ్కి వెళ్ళిపోయాక ఇంకా వాళ్ళు ప్రతిదీ ఇంకా చెప్పడమే, ఇంకా వాళ్ళ మాటే శాసనంగా అవుతుంది. ప్రతిదీ కూడా అందరికీ చెప్పటము, ఇంకా వాళ్ళు ఇంకా ఉన్నత స్థితికి, గురువుల స్థితికి వెళ్ళిపోయినట్టు లెక్క అనమాట. దీన్ని మనం ఒక 6 టాబ్లెట్స్ కింద చాలకు నుంచి శాసనుడిగా మనం చెప్పుకున్నామండి. ఇదంతా కూడా ఆత్మ యొక్క దశల కిందే చెప్పుకోవచ్చు. దీన్నే శైశవాత్మలు, బాలాత్మలు, యవ్వనాత్మలు, ప్రౌఢాత్మలు, వృద్ధాత్మలు, విముక్తాత్మల కింద మనం చెప్పుకోవచ్చండి. ఈ విముక్తాత్మల్ని శాసనుడిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొత్తం చాలకుడు నుంచి శాసనుడు టాపిక్ మాస్టర్స్. ఈ టాపిక్ లో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. Thank you so much masters, నాకు ఇంతటి మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలండి.